హెల్త్ ఇన్సూరెన్స్ పై మోసాలు జరిగినటువంటి ఈ యొక్క వార్త చూడొచ్చు. హెల్త్ ఇన్సూరెన్స్ పై మోసాలు, వాటిపై ఇక కొరడా విధించే ఆర్థిక శాఖ పరిధిలో ఉన్నటువంటి రానున్న జాతీయ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ యొక్క కొరడా అయితే విధించనుంది. అయితే ఇప్పటిదాకా ఆరోగ్య శాఖ పరిధిలోనే హెల్త్ క్లెయిమ్స్ జరిగేవి, ఇప్పటిదాకా అక్కడే జరిగేవి. కానీ పర్యవేక్షణ లేక, లోపం లేక చాలా అవకతవకలు జరుగుతున్నాయంటే కూడా ఆ యొక్క క్లెయిములు భారీగా జరుగుతున్నాయి. యథేచ్ఛగా హాస్పిటల్ ఫీజులు, అక్కడ ఉన్నటువంటి రియంబర్స్మెంట్ తీసుకున్నటువంటి ఆ పరిస్థితి చూడొచ్చు. ఏటా ప్రీమియం పెరుగుతున్న ప్రీమియం కూడా బీమాకు దూరం అవుతున్నటువంటి ప్రజలు ఏదైతే తమ హెల్త్ కావచ్చు, టర్మ్ కావచ్చు, ఇంకేదన్నా పాలసీస్ కట్టాలంటే ఈ యొక్క హెల్త్ క్లెయిమ్స్కి సంబంధించినటువంటి అన్ని పెరిగిన తర్వాత కూడా ఈ యొక్క కవరేజెస్ యథేచ్ఛగా అంటే అక్కడ ఉండే ఏజెంట్స్తో కుమ్మకైన తర్వాత ఆ హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఉండే సిబ్బందులు అంతా కూడా అనవసరమైనటువంటి క్లెయిమ్ చేస్తున్నారు. అండర్ అక్కడ ఉన్నటువంటి నిర్వహణ పరిధి లోపం అయినందువల్ల ఇది ఒక క్లెయిమ్స్ భారీగా జరుగుతున్నాయి. అదొక కంపెనీలకు మోసం జరుగుతుండగా న్యూఢిల్లీ నుంచి మనకు వార్త అందుతుంది. భారత ప్రభుత్వం నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ని ఆరోగ్య శాఖ పరిధి నుంచి ఇక తప్పించిందని చెప్పొచ్చు. ఆర్థిక శాఖ పరిధిలో ఉన్నటువంటి మార్చాలని చెప్పేసి కూడా యోచిస్తుందని అంటూ కూడా ఈ యొక్క వార్త చూడొచ్చు. అప్పుడు ఆర్థిక శాఖ భారత బీమా నియంత్రణ అభ్యర్థి సంస్థ నన్ను కలిసి నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ని పర్యవేక్షిస్తాయి. ఈ యొక్క 2025లో ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య బీమా ప్రీమియం సగటున 10% పెరుగుతున్నాయని అంచనా వేస్తుంటే భారత్లో మాత్రం 13% ఎలా పెరిగాయంటూ కూడా ఆ యొక్క చూడొచ్చు. అయితే అప్పట్లో ఈ యొక్క నేషనల్ ఓన్లీ హెల్త్ అండ్ ఆర్థిక శాఖ పరంగా అయినటువంటి పనిచేస్తున్న క్రమంలో కేవలం హెల్త్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఆ యొక్క క్లెయిమ్స్ కావచ్చు, అదొక అక్కడ ఉన్నటువంటి ఏదైనా హెల్త్ బీమా కావచ్చు, హెల్త్ ఫ్యామిలీ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇంకేమైనా టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, అనేక హాస్పిటలైజ్డ్ అయిన తర్వాత ఆ యొక్క ఫ్రీ రీఎంబర్స్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్లెయిమ్స్ సెటిల్ చేసుకునే క్రమంలో అన్ని దాదాపు ఫ్యామిలీలో ఏదైనా ఎవరైనా జబ్బు బారిన పడితే ఇంకేమైనా యాక్సిడెంట్ అయితే ఈ యొక్క క్లెయిమ్స్ క్లియర్ చేసుకోవడానికి అక్కడ ఉంటే ప్రాంతీయ హాస్పిటల్లో ఉన్న యజమానులతో దాదాపు వాళ్ళు యథేచ్ఛగా మాట్లాడుకొని అనవసరమైనటువంటి క్లెయిమ్స్ తీసుకుంటున్నారు. అంటే పరపతికి మించినటువంటి డబ్బులు తీసుకుంటున్నారు, పరపతికి మించినటువంటి క్లెయిమ్స్ చేస్తున్నారు. ఇదంతా అసాంఘిక కార్యకలాపాలంటూ కూడా ఆ యొక్క గవర్నమెంట్ గుర్తించింది. ఈ యొక్క క్లెయిమ్స్ని ఇప్పుడు హెల్త్ కమిషన్లో ఉన్నప్పటికీ దీన్ని ఆర్థిక శాఖకు అంటే ఎకనామిక్ డిపార్ట్మెంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ యొక్క ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఎవరు ఏంది అనేది, ఎవరు ఎంత చేస్తున్నారు, అసలు ఎలా అసలు దానికి ఆ కార్యకలాపాలు ఏమున్నది, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఏం చేస్తున్నారంటూ కూడా దీనికి మనము అన్నీ కూడా పర్యవరణలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క కేవలం వాళ్ళకు ఉన్నటువంటి సమస్యకు మాత్రమే, ఈ యొక్క సమస్యకు మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఏదైతే క్లెయిమ్స్ ఉంటాయో ఆ క్లెయిమ్స్ అయితే తీసుకున్న తర్వాతనే ఈ యొక్క క్లెయిమ్స్ను ఇన్స్టాల్ చేసేటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క మోసాలు హెల్త్ ఇన్సూరెన్స్ పై ఈ యొక్క కొరడా విధించే ప్రయత్నంగా అంచనా దాదాపు హెల్త్ ఇన్సూరెన్స్ మీద అన్ని మోసాలపై ఇక కొరడా వేసేటువంటి అంచనా అయితే వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని క్లెయిమ్స్ కావచ్చు, అన్ని పాలసీస్ నెంబర్లు అయితే గతంలో 20% వరకు పెరిగినప్పటి బీమా ప్రీమియంలు దాదాపు 2024, 25 సంవత్సరంలో దాదాపు ఆర్థిక సంవత్సరంలో కేవలం 9% మాత్రమే పెరిగాయి. భారతదేశంలో మాత్రం ఏటా 12% ఎలా పెరిగాయంటూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది కామన్ మ్యాన్కి ఎంతో యూజ్ అయ్యే ఆ పథకం అయినప్పటికీ, ఈ యొక్క ఇన్సూరెన్స్ అయినప్పటికీ, ఇది ఒక మంచి చర్యగా అయినప్పటికీ, ఈ యొక్క క్లెయిమ్స్ అనవసరంగా ఉన్నందువల్ల ఈ యొక్క ప్రీమియం కూడా భారతదేశంలో పెరిగిపోతున్నాయి. అంటే లాభసాటిగా ఉన్నటువంటి బిజినెస్ అంటే ఈ యొక్క ఆరోగ్య బీమా అని చెప్పుకోవచ్చు. అయితే ఆసుపత్రుల వైద్యానికి ఇష్టం వచ్చినట్లుగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశంలో వైద్య బీమా ప్రీమియంలు కూడా భారీ పెరిగిపోతున్నాయి. దీనికి వల్ల ప్రజలు ఆరోగ్య సమస్య కావచ్చు, ఆరోగ్య బీమాకు మరింత దూరమయ్యే అవకాశం ఉన్నందున దీని మీద ఏదైతే నేపథ్యంలో నేషనల్ హెల్త్ ఎక్స్చేంజ్ని కూడా ఈ యొక్క క్లెయిమ్స్ని చూస్తున్నప్పటికీ అదొక ఈ యొక్క క్లెయిమ్స్ అంతా కూడా ఎక్స్చేంజ్ని ఆర్థిక పరంగా కూడా మీరు ఒక చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హెల్త్ కూడా దీంట్లో ఆసుపత్రుల్లోనే ఒక ఆఫీసర్ ఉంటారు, ఆ యొక్క కంపెనీలకు పెరుగుతున్నటువంటి అంచనా వేస్తారు. ఆ యొక్క హెల్త్ ఎక్స్చేంజ్ బీమా సంస్థలకు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకైతే పూర్తి సమాచారం ఇస్తారు. ఎక్కడ కూడా మోసం లేకుండా, దగా లేకుండా పూర్తిగా ఏదైతే నాన్ ఇన్సూరెన్స్ కావచ్చు, నాన్ ఫీ రియంబర్స్మెంట్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక్క రూపాయి చెల్లించకుండా కూడా ఏమన్నా జబ్బు బారిన పడిన తర్వాత ఈ యొక్క బీమా వర్తిస్తుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి చెప్తున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయంగా చెప్పినప్పటికీ అక్కడ ఉన్నటువంటి జరిగే అసాంఘిక కార్యకలాపాల వల్ల మేము ప్రజలకు కావచ్చు, ప్రజల సేవ కావచ్చు మరింత దూరంగా ఎందుకు మారుతున్నాం, దీని మీద ప్రత్యేకంగా కొరడా విధిస్తామంటూ కూడా ఈ యొక్క బాధ్యతలు ఆ ఎకనామిక్ డిపార్ట్మెంట్కి అయితే ఫోరంకి అయితే పంపించింది. ఆ ఎకనామిక్ సంస్థల భారీగా బీమాలను పరిశీలించిన తర్వాత ఇలా చేయడం ద్వారా క్లెయిముల భారీగా తగ్గించి ప్రీమియం కూడా తగ్గుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. కేంద్రీకృత పోర్టల్ వల్ల పారదర్శకంగా అంటే ఎవరికి ఏ లోటు లేకుండా, ఎవరు ఏ లెట్టకుండా కూడా ఈ యొక్క చూసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఒక కేంద్రీకృతమైనటువంటి పోర్టల్ ఏర్పరిచిన తర్వాత దాదాపు అక్కడ ఉన్నటువంటి క్లెయిములు కావచ్చు, అదేవిధంగా అనేక సేవలు, హెల్త్ సేవలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బిల్ క్లెయిమ్ చేసుకునేటువంటి వారికంతా కూడా కొంచెం ఈజీగా మారుతుంది. దీనికి ఎటువంటి మధ్యవర్తి ఉండకపోవచ్చు కూడా ఈ యొక్క క్లెయిమ్ ద్వారా మనకైతే ఆలోచిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. దీని మీద కొరడా విధించే ప్రభుత్వాలపైన కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, రీజనల్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉంటారో, మేనేజర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా దీనిపై పకడ్బందీగా ఒక పరిగణలోకి తీసుకొని రావాలంటూ కంపెనీలకు మీరు మోసం చేస్తే మీకు జైలు శిక్షతో పాటు కఠినంగా శిక్షిస్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్త అయితే చూడొచ్చు. ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఎవరైనా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో అవసరం అన్నప్పటికీ ఈ యొక్క క్లెయిములు భారీగా పెరిగిపోతున్న కారణాల చేతనే మేమంతా దూరం అవుతున్నప్పుడు కొంతమంది చెప్తున్నప్పటికీ ఈ యొక్క అన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కాస్ట్లీగా మారుతున్నాయి. అవన్నీ అక్కడ నుండి థర్డ్ పర్సన్ కావచ్చు, సెకండ్ పర్సన్ ఇంకెవరైనా ఉంటే దాంట్లో ఏలెట్టి అక్కడ నుండి పూర్తి వ్యవస్థను గెలికేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అంత కాస్ట్లీగా మారుతున్నాయి అన్నట్టు కూడా ఈ యొక్క వెలుగులోకి వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ నుండి క్లెయిమ్ సర్వీసెస్ ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, దీని మీద అంటే కొంచెం అవగాహన కల్పించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అన్ని నిరోధాలకైతే మీరు అడ్డుకట్ట వేయాలి. ఈ యొక్క ప్రజలకు కూడా ఎంత చేరువలో ఉంటే అంత కంపెనీలు కూడా అంత బాగుపడతాయి. లేదంటే వారికి ఆరోగ్య పరీక్షలు కావచ్చు, ఆరోగ్య నిమిత్తం మందులు కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, హాస్పిటలైజ్ అయిన తర్వాత కూడా వాళ్ళకు క్లెయిమ్ చేసే అవకాశాలు కూడా ఈజీగా మీరు చేయాల్సిన బాధ్యత మీపై ఉంది కూడా ఈ యొక్క హిట్ టీవీ ద్వారా మీకు చెప్తున్నా. ఇప్పటికే ప్రీమియం ఎవరైనా కట్టని వారు ఉంటే కూడా మీ యొక్క ప్రీమియం కట్టండి, హెల్త్ ఇన్సూరెన్స్ కట్టండి, టర్మ్ పాలసీలు కట్టండి. ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో ఒక కరోనా ద్వారా మనకు ఆ హెల్త్ అనేది అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో బిల్లు ఎంతైనా ఎప్పటికీ మనము కరోనా టైంలో తెలుసుకున్నాం. ఈ యొక్క బాధలు భరించాలంటే మనకు పేద మధ్యతరగతి వాళ్ళ కుటుంబాలకు చెందినటువంటి హాస్పిటలైజ్డ్ బిల్లు లక్ష లక్షలకు పెట్టుకోరు కాబట్టి యొక్క సంవత్సరంలో కొద్దో గొప్ప కట్టుకుంటే మీ యొక్క భవిష్యత్తుకు పూర్తి బీమా కల్పించే పాలసీస్ ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు ఏదో ఒక పాలసీలు తీసుకోవాలంటూ కూడా హిట్ టీవీ ప్రజలకు కోరుకుంటుంది. అదేవిధంగా మీకు యాజమాన్యం తరఫున రిక్వెస్ట్ కూడా చేయడం అయితే జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.